మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ మున్సిపాలిటీ నారాయణ గార్డెన్లో ఇందిరమ్మ ఇండ్లు పత్రాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ విచ్చేసి వారి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి ఘట్కేసర్ మండలికి 59 ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయని అన్నారు. మా ప్రభుత్వం అన్ని హామీలు నెరవేరుస్తుందని, ప్రతి ఒక్కరూ మీకు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లని త్వరలోనే భూమి పూజ చేసుకోవాలని అన్నారు.
షేక్ రేష్మ,
కార్యక్రమాలు చేయలేరు. గత ఒక 10 ఏళ్ళ తర్వాత మనము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనము రేవంత్ అన్న తర్వాత రేవంత్ వచ్చిన తర్వాతనే
సీఎం రేవంత్ అన్న
వచ్చిన తర్వాతనే మనము ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటాము. అందుకే మీ అందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఎవరైతే పేర్లు చెప్తున్నారో వాళ్ళు మాత్రమే ముందు రండి దయచేసి.
కన్నబోయిన మంగమ్మ, చింతకింది కమలమ్మ, చింతకింది కమలమ్మ, గ్యార బసవమ్మ, గ్యార బసవమ్మ, బత్తుల నాగమణి, బత్తుల నాగమణి, ఆకునూరి కవిత.
అట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, అలాగే యూత్ భారత్ అధ్యక్షులు మహేష్ అన్న గారికి, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ మచ్చేందర్ గారికి, అలాగే హైదరాబాద్ మహేందర్ గారికి, అమరేందర్ గారికి, అలాగే అమరేందర్ గారికి, అలాగే మన కమిషనర్ గారికి, మన పార్టీ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి, డిసిసి అంజన్న గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన
అంటే ఇందిరమ్మ కొరకు.
అందరూ కూడా ఇంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులను తీసుకుపోయి అప్లికేషన్ తీసుకోమని చెప్తున్నాం. ఖచ్చితంగా అందరికీ పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇస్తాం. 5 లక్షల రూపాయలు బేస్మెంట్ కట్టినాక 1,00,000 రూపాయలు, గోడ పెట్టినాక 1,00,000 రూపాయలు, స్లాబ్ వేసినాక 2 లక్షల రూపాయలు, మొత్తం అయిపోయినాక ఇంకో 1,00,000 రూపాయలు ఇచ్చి అందరికి కూడా గృహప్రవేశం చేయించాల్సిన బాధ్యత.
పోవడం జరిగింది. ఎందుకంటే అది దేవర బాల భూములు కాబట్టి రావని చెప్పడం జరిగింది. నెక్స్ట్ కలెక్టర్ దాకా వదిలేసన్నగా తీసుకెళ్లి ఆ దేవర బాలకు రాని వారి కౌన్సిలర్లు కూడా నర్వస్ కాకుండా నెక్స్ట్ విడత కింద ఇప్పించాలని మా ఉద్దేశాన్ని కోరుతున్నాను. అంతేకాకుండా మన దగ్గర ఈ లబ్ధిదారులు ఎవరైతే రోడ్డు మీద పోయిన లబ్ధిదారులు 50 మంది కూడా మున్సిపాల్లో కలిసిన విలీనమైనవి మన దగ్గర కలిసిన తర్వాత 75 మందికి వచ్చినాయి. కాబట్టి మిగతా మనకి ఇంకా 150 మన ఓన్లీ మన మున్సిపాలిటీ మన ఇన్ఛార్జి గారు ఇస్తారని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దానికి మీరు అందరూ సహకరించాలి, నర్వస్ కావద్దు. కాబట్టి మీరు అందరూ సహకరించాలి. ఆ సహకరించే టైం వచ్చింది కాబట్టి మీరు సహకరించాలని కోరుకుంటూ, అంతేకాకుండా రేవంత్ రెడ్డి సార్ ఇప్పుడు సీఎం అయిన తర్వాత 6 పథకాలలో 5 పథకాలు అమలు పరచడం జరిగింది. దాంట్లో ఇదొక భాగంగా ఇళ్ల పథకం కూడా ఒక ఇల్లు ఇచ్చడం కూడా ఒక భాగం కిందికి తీసుకోవడం జరిగింది. కాబట్టి మన నియోజకవర్గానికి 3500 వచ్చినాయి. కాబట్టి దాంట్లో మన ఘట్కేసర్ కూడా తీస్తే మనకు 200 వస్తాయి. కాబట్టి ఇప్పుడు 21 వచ్చినాయి. నెక్స్ట్ కూడా మన ఇన్ఛార్జ్ అన్న గారు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు జయశంకర్ గారు మరియు ఈప్లా ప్రెసిడెంట్ భీముల మహేష్ అన్న గారు మరియు లచ్చన్న గారు, ఉల్లిభవని జంగయ్య గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముందున్న ఆడపడుచులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. పత్రికా సోదరులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలిపి ఈరోజు మన